ప్రశాంతమ్మ అభివృద్ధి చూసి పార్టీలో చేరాం, 25 లక్షల నగదు తీసుకుని పార్టీలో చేరామంటూ దుష్ప్రచారం చేస్తున్నారు ఇందుకూరుపేట జడ్పీటీసీ సభ్యులు. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ ఆధ్వర్యంలో చేస్తున్న అభివృద్ధి నచ్చి మహిళలకు రక్షణ కరువైన వైసీపీని వీడి పార్టీలో చేరడం జరిగిందని ఇందుకూరుపేట జెడ్పీటీసీ సభ్యులు జయలక్ష్మి దంపతులు తెలిపారు. నెల్లూరు ప్రశాంతిరెడ్డి నివాసంలో జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో తాను చాలా రోజులు పనిచేశారని, చిన్న మచ్చ కూడా లేకుండా ప్రజలకు సేవ చేశామన్నారు. కొంతమంది 25 లక్షలు నగదు తీసుకొని పార్టీలో చేరుతున్నట్లు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారని, డబ్బు కోసమే అయితే చాలా దారులున్నాయని, తమ సొంత నిధుల్ని ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా విడవలూరు మండలం ముదివర్తి గ్రామ టీడీపీ నాయకుడు ఇమాం బాషా ఆత్మహత్యాయత్నంపై విలేకరులు అడిగిన ప్రశ్నకు జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, టీడీపీ ఒక కుటుంబం, ఎమ్మెల్యే గ్రామంలో ఇంటింటికి శుభాకాంక్షల్లో భాగంగా కార్యక్రమం నిర్వహించడం, ఆమె ఫోన్ ఎత్తలేదని మనస్తాపానికి గురై ఆయన ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారని, ఇదివరకే ఆయనకు హార్ట్ ఆపరేషన్ కూడా ఎమ్మెల్యే చేయించడం జరిగిందని, ఆయన్ని ఆసుపత్రికి వెళ్లి పరామర్శించడం జరిగిందన్నారు. గ్రామాలలో చిన్న చిన్న వివాదాలు సహజమని అన్నారు. పాత కొత్త కలయికతో నాయకులందరినీ కలుపుకుని ముందుకు వెళ్లటం జరుగుతుందని అన్నారు. అనంతరం ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, మేం ఎన్నికల కాడ నుంచి ఆయన్ని బాగా చూసుకుంటున్నాం. అక్కడున్న గ్రామ నాయకుడిని రఫీకి అతనికి విభేదాలున్నాయని, ఈరోజు కొంచెం అతను మనస్తాపానికి గురై ఇలా చేయటం జరిగిందన్నారు. తెలిసిన వెంటనే ఆయన్ని ఆసుపత్రిలో చేర్పించిన తర్వాత వెళ్లి పరామర్శించడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఆయన బాగానే ఉన్నారని, అందరినీ కలుపుకుని వెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టుకొనే చేసేసి వచ్చాము. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆయనకు గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకుంటున్నాం. ఆయనకి హార్ట్ ఆపరేషన్ మేమే చేయించాం. ఈరోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికీ పడదు ఎప్పుడు, ఆ ఇమాం బాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది గ్రామ గొడవలు వాళ్ళకిద్దరికి, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ. సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం, స్టేబుల్గా ఉన్నాడు, ఆయనకేం కాదు, ఆయన బాగున్నాడు. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇలాగ ఏదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు, బట్ అన్నీ సర్దుకుంటాయి, వాళ్ళంతా బాగానే ఉన్నారు.
వచ్చినారు. ఆయన ఫోన్ ఎత్తలేదని ఆయన కంగారు పడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళా పోయి హాస్పిటల్ పోయి చూసి ఆయనకి ఏం కావాలో అన్నీ చూసి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒక కుటుంబంలో ఇవన్నీ జరుగుతుంటాయి.
గతంలో కూడా మనం హార్ట్ ఆపరేషన్ కూడా చేయించున్నాం.
హార్ట్ ఆపరేషన్ కానీ చేయించున్నారు. ఆయనకి ప్రేమ అభిమానం ఎక్కువైపోయి అట్లా చేశాడు. అవన్నీ ఏం లేదు, గ్రామ రాజకీయాల మామూలు, అవన్నీ కానీ సర్దుకుంటాయి. మేము కానీ మాట్లాడుతున్నాం, అటువంటి ఏం లేవు. Is a very good పార్టీ లాయల్ అబ్బాయి, ఏమి ఇబ్బంది లేదు,
కొంచెం ఎమోషనల్ అయ్యాడు అంతే.
అంతే.
వైసీపీ ప్రభుత్వంలో ఎంతో మంది పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి ఆ కార్యకర్తలకి ప్రాధాన్యత లేదు. ఇటీవల పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఉందని చెప్పి చాలా మంది కూడా ఆపరేటర్ కూడా చెప్తున్నారు సార్.
అంటే జనరల్గా ఇప్పుడు వీళ్ళు వచ్చారు, అదే నాయకులందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే 4 రోజులు అట్ట అనిపిస్తుంది, అందరూ ఒకటే. సో కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన కుటుంబంలో కలిసేటప్పుడు 4 రోజులు అట్ట అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే అట్టా మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు ఏం లేదు. కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదట్ట. మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ 2-3 రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. 4 రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక 4 రోజులు అలాగుంటుంది అంతే. ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తుంది.